రామాయణం రామాయణం, రాముడు రాముడు అంటారులే కానీ దాని వెనుకున్న కథ ఏంది, అసలు నిజమేంది అబద్ధమేంది తెలుసుకుందామని కూడా ఎవరికి ఆతృత లేదు. నేను ఒకసారి చూద్దామని గూగుల్లో పోయి ట్రై చేస్తే ఆర్కియాలజీ ప్రకారంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఒకసారి చూద్దాం అదేందో.
హిందుస్థాన్ టైమ్స్ నుండి వచ్చిన టెక్స్ట్ సుప్రీంకోర్టులో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ASI దాఖలు చేసిన అఫిడవిట్పై ఇలా పేర్కొంది. 1. రాముడు లేదా రామాయణంలోని ఇతర పాత్రల ఉనికిని నిర్ధారించడానికి చారిత్రక లేదా శాస్త్రీయ ఆధారాలు లేవు. 2. రామసేతు లేదా ఆడమ్స్ బ్రిడ్జ్ మానవ నిర్మిత నిర్మాణంగా తిరస్కరించబడింది. మరియు 3. తులసీదాస్ రచించిన రామచరితమానస్ దానిలో చిత్రీకరించబడిన పాత్రలు లేదా సంఘటనల ఉనికిని నిరూపించడానికి ఒక చారిత్రక రికార్డుగా పరిగణించబడదు.